హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel Shyamala telugu ammayi. ఇది సండే రోజు వీడియో అనమాట. ఇల్లు కొంచెం క్లీన్ చేసుకున్నాను, ఎక్కువ క్లీన్ చేయలేదు ఎందుకంటే నాకు ఈ హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చి కొంచెం తగ్గిపోయిందనమాట. ఓకే, ఇల్లు క్లీన్గా ఉండాలంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఇల్లు క్లీన్గా ఉండాలని ఉండాలి, ఒక్కరికి ఉంటే సరిపోదు. క్లీన్ చేసిన 2 రోజులు బాగుంటుంది, తర్వాత యథా మామూలు అయిపోతుంది. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉండాలంటే ఒక చిన్న టిప్, మనం ఒక వస్తువును తీసి వాడుకున్న తర్వాత ఆ వస్తువును తిరిగి అదే ప్లేస్లో ఇంచు కూడా కదలకుండా పెట్టగలగాలి. అప్పుడు మన ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉంటుంది అండ్ మతి మరుపు కూడా రాకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ సండే ఈవినింగ్ అనమాట, సాయంత్రం ఇలా ఇంద్రధనుస్సు ఫుల్గా వచ్చింది. అందుకే చిన్న వీడియో తీసి చూపిస్తున్నాను మీకు కూడా. ఇది చూసి నాకు ఒక చిన్న డైలాగ్ గుర్తొచ్చింది, చెప్తాను, నవ్వకుండా వినండి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా, నా విల్లు సిద్ధం, నా బాణం సిద్ధం, ఒక్కొక్క బాణంతో కాదు 100 బాణాలు ఒకేసారి వేయగలిగే విల్లు హరి విల్లు. సిద్ధమా రా చూచుకుందాము నా ప్రతాపమో నీ ప్రతాపమో. ఇదే నా చిన్న డైలాగు, నవ్వుకోకండి, ఊరికే సరదాగా ఉంటుందని ట్రై చేశాను. ఓకే, ఇంద్రధనుస్సు చూడండి ఎంత బాగుందో. ఇంత పెద్దగా నేను ఎప్పుడు చూడలేదు, చాలా పెద్దగా వచ్చింది. ఇంద్రధనుస్సు అంటే 7 కలర్స్ ఉంటాయి కదా, ఇక్కడేమో నాకు 3-4 మాత్రమే కనిపిస్తున్నాయి. మీరు ఇంత పెద్ద ఇంద్రధనుస్సు ఎప్పుడైనా చూసారా? మీకు కనిపించిందా సండే రోజు మీ ఊళ్ళో? నాకు కామెంట్ చేయండి. ఓకే, అమావాస్య తర్వాత ఈ సోమవారం అనమాట. ఈ రోజు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం చాలా నాన్ వెజ్ తినకుండా మంచిగా పూజలు చేస్తారు, కార్తీక మాసంలో చేసినట్టుగానే. మీరు చేస్తారా? కామెంట్ చేయండి. మేము చేస్తాము, మరీ అంత ఎక్కువ చేయం కానీ. ఓకే, నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. ఇవేమో మా చెట్లకు పూసిన పూలు అనమాట. ఇక్కడ దీపాలు అన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే మా పూజలో ఉండే ఫోటోలు, విగ్రహాలు అన్నీ నీట్గా శుభ్రం చేసి కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఈ పేపర్ వేసిన తర్వాత మా పూజ రూమ్ చాలా బాగుంది అనిపించింది నాకు. ఓకే, ఇప్పుడు నేను పూజ చేసుకుంటాను. ఈ పువ్వులన్నీ మా చెట్టుకి పూసినవే, ఎంత బాగున్నాయో కదా, చాలా అందంగా అనిపించింది. చక్కగా అలంకరించుకున్నాను. ఇవేమంటే లిల్లీ పూలు, మందార పూలు, ఇంకా రుద్రాక్ష పూలు అనమాట వేసుకున్నాను.
చూడండి ఎంత అందంగా ఉన్నాయో పూలు. ఇవి చూస్తున్నారా? ఇవి రుద్రాక్ష పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ రుద్రాక్ష పూలను చూసినప్పుడల్లా నాకు కదంబ పుష్పాలే గుర్తొస్తాయి. అవి కూడా సేమ్ ఇలా రౌండ్గానే ఉంటాయి, కాకపోతే కొంచెం పెద్ద సైజు ఎల్లో కలర్లో ఉంటాయి. అవి అమ్మవారికి ఇష్టమంట. ఇవేమో రుద్రాక్ష పూలు శివునికి ఇష్టం. మా చెట్టుకి చాలా బాగా కాస్తాయి. ఓకే, ఈ పూజల వీడియో వల్ల ఏంటి ఉపయోగం అంటారేమో మీరు. నాకేమో చేసిన ఫలము, మీకేమో చూసిన ఫలము, అంతే. అంతకంటే ఎక్కువ నేను మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు. నాకు ఇష్టం కాబట్టి నేను చేసుకుంటాను అంతే. ఓకే, ఇక్కడ మీరు కూడా దండం పెట్టుకోండి శివునికి, శ్రావణ సోమవారం కదా. ఇక్కడ మా అమ్మ గడపను కూడా చక్కగా అలంకరించింది, అదే కొంచెం చూపిస్తున్నాను మీకు. తర్వాత తులసి దగ్గర కూడా వాటర్ పోసి దీపం పెట్టి దండం పెట్టుకున్నాను. పైన గాలి ఎక్కువగా ఉందని చెప్పి దీపం కింద పెట్టాను, అదే అక్కడ చూపించాను అనమాట. ఓకే, ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ కూడా దండం పెట్టుకొని పూజ పూర్తి చేశాను. ప్రసాదంగా నైవేద్యంగా చక్కెర పెట్టి పూజ పూర్తి చేశాను. ఇప్పుడు ఏమంటే మా పాత బియ్యం ఈరోజు అయిపోయాయి. కొత్త బియ్యంతో స్వీట్ చేసి దేవునికి పెట్టాలని కొంచెం ఇక్కడ స్వీట్ చేస్తున్నాను అనమాట. మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ కూడా నేను శ్రావణ మొదటి శుక్రవారం అని చెప్పి మా పాత బియ్యం అయిపోయాయి, బియ్యంతో అమ్మవారికి స్వీట్ చేసి పెడుతున్నానని ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు కూడా అంతే సేమ్, మా పాత బియ్యం ఇప్పుడు అయిపోయాయి, అందుకే కొత్త బియ్యంతో స్టార్ట్ చేయాలని చెప్పి ఫస్ట్ కొంచెం స్వీట్ చేసి పెట్టాలని ఇక్కడ స్వీట్ చేశాను. ఏమంటే మా ఇంట్లో బెల్లం లేదనమాట, అందుకే చక్కెర వేసి స్వీట్ చేశాను కొంచెం. ఏమంటే మేము కొత్త బియ్యం స్టార్ట్ చేసేటప్పుడు ఇలా కొంచెం నైవేద్యం చేసి దేవుడికి పెట్టడం అలవాటు అనమాట. సో అదే నేను ఇక్కడ చేశాను. ఏమంటే ఈ బియ్యం పురుగు పట్టకుండా సంవత్సరం అంతా బాగుండి మనకి తినడం వల్ల మంచి శక్తి వచ్చి జ్ఞానం కలగాలని దండం పెట్టుకుంటున్నాను, అంతే అనమాట. ఓకే, అలా దండం పెట్టుకొని కొంచెం బయట కూర్చుందామని బయట వచ్చి కూర్చున్నాను. ఇక్కడ మా అమ్మ వేసిన ముగ్గు చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను, మీరు కూడా చూడండి. చిన్న ముగ్గు అయినా చాలా బాగుంది కదా. ఓకే, మా చెట్టే పూలని అన్నీ మా చెట్టు పూలే అని చెప్పా కదా. ఇక్కడ చూడండి, రుద్రాక్ష పూలు, లిల్లీ పూలు, అదేమో మందారం చెట్టు. వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి పూలు చాలా ఎక్కువగా వచ్చాయి.
తర్వాత ప్రసాదం తీసుకుంటున్నాను అనమాట. నాకు కేసరి తప్ప ఏది ఎక్కువగా నచ్చదు, కానీ ఆకలేస్తుందని చెప్పి ఈ ప్రసాదం పెట్టుకుందంతా చాలా టేస్టీగా అనిపించింది. ఓకే, తిన్న తర్వాత అన్నం తినాలి కదా. ఈరోజు మా ఇంట్లో గోంగూర పప్పు, ఇంకా వైట్ రైసు, ఇంకా రసం అనమాట. ఇవన్నీ చూడ్డానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కానీ టేస్ట్ మాత్రం లేవు. ఎందుకంటే నాకు ఈ జ్వరం వచ్చి రీసెంట్గానే తగ్గిపోయింది కాబట్టి నా నోరు మొత్తం చేదుగా చప్పగా అట్లా ఉంటుందన్నమాట. అందుకే ఇవన్నీ నాకు నచ్చవు, అంటే టేస్ట్గా లేవన్నమాట. ఓకే, ఆ విషయం పక్కన పెడితే ఫస్ట్ ప్లేట్లో అన్నం వడ్డించుకోకూడదు, కర్రీస్ అవన్నీ పెట్టుకోవాలి అంటారు కదా. మీకు రీజన్ తెలుసా? రీజన్తో సహా తెలుసుకోవాలి. ఫస్ట్ ఎందుకు ప్లేట్లో అన్నం పెట్టుకోకూడదు అంటారంటే, కేవలం తడ్లు పిండాలు పెట్టినప్పుడు మాత్రమే ఇలా రైస్ ఫస్ట్ పెడతారంట. అందుకోసమే రోజు అదే తిన్నట్టు అవుతుందని చెప్పి రైస్ పెట్టుకోకండి అని చెప్తారు. సో నేను సరిగ్గా చెప్పానో లేదో కానీ రీజన్ మాత్రం దానికి సంబంధించింది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే నెయ్యి ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. మేమేమంటే బర్రె పాలు తీసుకుంటాము. పాల పైన వచ్చే మీగడంతా కలెక్ట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. దాన్ని ఒకరోజు ఇలా నెయ్యి ప్రిపేర్ చేశాను. ఇది ఏమో చాలా టేస్టీగా వచ్చింది, అంటే చూడ్డానికి కూడా చాలా బాగుంది. రవ్వలు రవ్వలు అంటారు కదా, అలాగే వచ్చింది. కలర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులో కొంచెం నేను కరివేపాకు వేసాను అనిపిస్తుంది. చూడండి, రవ్వలు రవ్వలుగా కనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా అనిపించింది. నేను నెయ్యిని అన్నంలో పప్పులో వేసుకోను, నాకు ఇష్టం ఉండదు. ఊరికే స్పూన్తో అలా తినేస్తాను. Okay, bye.